అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ CM Chandra Babu నాయుడు గారు ఎట్టకేలకు Annadata sukibhava పథకం యొక్క నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క Annadata sukibhava పథకానికి సంబంధించి తొలి విడత 9000 రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక డబ్బులైతే ఆ రోజు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారికి మాత్రమే యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. అంతేకాకుండా మనకు ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారికి తొందరగా డబ్బులు జమ చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకు ఈ బ్యాంక్ ఖాతాలకు డబ్బులు జమ అవుతాయని కూడా తెలియజేశారు. ఇక ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు CM Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో rythu bharosa అనే పథకాన్ని అమలు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఈ యొక్క 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత కింద 9000 రూపాయల విడుదలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క ఏదైతే మనకు Annadata sukibhava పథకం కింద తొలి విడత 9000 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ నెల 28న జరిగే కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం తీసుకుని మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.